అంటే ఈ రోజు వికారాబాద్ లోపల జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్క కార్యాలయం వికారాబాద్ లోపల ఉన్నది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా వికారాబాద్ లోపల ఉన్నాయి హాస్పిటల్స్ వికారాబాద్ లోపల ఉన్నాయి షాపింగ్స్ ఈ చుట్టుపక్కల గ్రామాలకు అందరికీ కూడా షాపింగ్ డిపెండెన్సీ మార్కెట్ డిపెండెన్సీ మొత్తం కూడా వికారాబందనే వికారాబాద్ ఉన్నది ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఉన్న ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా ఈ జిల్లా నుంచే ఈ జిల్లాలో ఉన్న కొడంగల్ నియోజకవర్గం నుంచి వారు గెలవడం జరిగింది అదేవిధంగా స్పీకర్ గారు కూడా ఈ జిల్లా వాసి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి గెలిచిన వారే అన్న వికారాబాద్ లోపల ఎటువంటి పరిస్థితి ఉన్నది అంటే నేను ఇప్పుడు చాలా స్పష్టంగా చూశారు వికారాబాద్ లో ఒక్కసారి ఈ మహానగరం లోపల ప్రధానంగా చూస్తే గంగారంలో ఉన్న బస్ స్టాండ్ ఒకటి ఎంఆర్పి దగ్గర ఉన్న బస్ స్టాప్ ఒకటి ఎన్టీ రామారావు చౌరస్తలో ఉన్న బస్ స్టాపే ప్రధానమైన మూడు బస్ స్టాప్లు ఇందు లోపల బంగారం లోపల ఉన్న బస్ స్టాండ్ కన్నా కూడా ఎన్టీఆర్ ఎన్టీ రామారావు చౌరస్థ దగ్గర ఉన్న బస్ స్టాప్ లోపల అనేకమైన మంది విద్యార్థులు విద్యార్థినులు మహిళలు ఎంప్లాయీస్ ప్రయాణికులు అందరూ కూడా ఇక్కడ ఎక్కువ నిలబడుతున్న సందర్భం మరి ఒక్క వాన వస్తే ఒక వాన వస్తే ఇక్కడ బస్ స్టాప్ లోపల పొడుగులేని పరిస్థితి అంటే బస్ స్టాప్ లోపల సీట్ లేదు ఒక ఇరవై మంది నిలవండిక లేదు కానీ దాదాపుగా వందల మంది వేల మంది ఈ ఎన్టీ రామారావు చౌరస్త దగ్గర బస్సుల గురించి నిలబడుతున్న సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా మరి ఇక్కడ ఇంతమంది ప్రయాణికులు ఉన్నప్పుడు మరి ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం అంటే ఒక బస్ స్టాప్ కూడా కట్టలేని పరిస్థితి మరి విద్యార్థి విద్యార్థులలో ఒక వర్షం పడితే వాళ్ళు ఎక్కడ పోయి నిలబడాలని మీరు ఒక్కసారి చూడండి వైన్స్ ముంగల పోయి నిలబడల్లా డబ్బా ముంగలు నిలబడల్లా స్వీట్ హౌస్ ముందర నిలబడాలా అని కూడా ఈ సందర్భంగా నేను రాష్ట ప్రభుత్వాన్ని ప్రశ్న చేస్తా ఉన్నా మరి ఇది వాస్తవమా కాదా మీరు స్వయంగా చూస్తున్నారు ఇలా బస్సు లోపల ఎక్కిన విద్యార్థులు విద్యార్థులను మీరు చూస్తున్నారు మరి వాస్తవం